హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మంచి స్నాక్స్, గోధుమ పిండి కరకరలాడే గోధుమ పిండితో స్నాక్స్. ఇవి హాట్కి సంబంధించినవి అండి, స్వీట్ కాదు. ఇవి పిల్లలకి చేసి పెడితే చాలా టేస్ట్గా తింటారు పిల్లలు. రోజుకో కొత్త వెరైటీతో పిల్లలకి చేసి పెడితే పిల్లలు తింటారు, పెద్దలు ఇష్టంగా తింటారు. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి, ఒక్క స్పూను మైదా పిండి వేయాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత స్పూన్ తీసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి స్పూన్ తీసి పక్కన పెట్టేసి చేత్తో బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దని బాగా కలుపుకొని విధంగా బాల్స్ చేసుకొని అరగంట పాటు మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసిన తర్వాత పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు చపాతీకి చాలా బాగుంటుంది. తర్వాత పిండి చల్లుకొని ఈ చపాతీ ముద్దని చపాతీ చేసుకోవాలి. ముందు ఒక పొర చేసుకున్న తర్వాత పొడిపిండి బాగా చల్లి ఒక పొర చేసిన తర్వాత పొడిపిండి చల్లి మడతేసుకోవాలి. తర్వాత మళ్ళీ పొడిపిండి చల్లుకోవాలి. నేను నూనె రాయకుండా నెయ్యి రాయకుండా ఈ విధంగా చేస్తున్నాను. తర్వాత ఈ విధంగా మడత వేసుకొని మరలా దాన్ని చపాతీ చేయాలి. కొద్దిగా మందపాటి చపాతీగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొంచెం మందంగా చేసుకొని తర్వాత ఇప్పుడు చపాతీ కర్ర సహాయంతో దాన్ని సమానంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆ చివర్లు ఈ చివర్లు కట్ చేసి ఇప్పుడు మనకు నచ్చే విధంగా మోడల్ని కట్ చేసుకోవాలి.
నేను ఇక్కడ ఫ్లవర్స్ కోసం నేను మోడలు కట్ చేస్తున్నాను. ఫ్లవర్స్ చేయడానికి చేశాను. అతి ఈజీ పద్ధతి అండి ఫ్లవర్స్ చేసుకోవడం. ఇప్పుడు ఫ్లవర్స్ అయిపోయాయి కదా, ఈ విధంగా అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో దాన్ని కూడా అలాగే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చివర్లు కూడా కొంచెం పువ్వులాగా ఒత్తుకుంటే సరిపోతుంది. అప్పుడు ఫ్లవర్స్ లాగా తయారవుతాయి. అదిగోండి ఈ విధంగా. తర్వాత ఇక కాగే నూనెలో బాగా నూనె మరిగిన తర్వాత దాన్ని వేసుకోవాలి. బాగా ఎర్రగా కాచిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది హాట్ కదా, చాలా చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది. ప్రతిరోజు స్వీట్ కాకుండా ఇలా హాట్ కూడా చేసుకోండి, బాగుంటుంది. అంతేనండి.